Hey viewers, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ శ్రావణ మాసంలో మనందరం వరలక్ష్మి వ్రతం జరుపుకుంటాం కదా. అలానే ఈ వీడియోలో మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం నేను ఎలా జరుపుకున్నాను అయితే మీకైతే చూపించేస్తాను. ఫస్ట్ అయితే నేను ఆ ముందు రోజు ఈవినింగే ఒంగోలు వెళ్ళానండి. సో పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ తెచ్చుకోవాలి కదా. మా ఇంటి దగ్గరలో అయితే ఏమీ లేవు, అందుకని ఒంగోలు అయితే వెళ్ళిపోయాం నేను మా చెల్లి. ఇంకా ఒంగోలులో ఫ్రూట్ మార్కెట్, ఫ్లవర్ మార్కెట్ అవన్నీ ఉంటాయి కదా. ఇంకా అక్కడికి వెళ్ళి మాకు కావాల్సిన కాయలు, పూలు, అలానే ఇంటికి కావాల్సిన కొన్ని సామాన్లు అన్నీ అయితే తెచ్చేసుకున్నామండి. ఇప్పుడు మేము ఒంగోలులో ఉన్న ఫ్రూట్ మార్కెట్కి అయితే వచ్చేసాము. అక్కడే ఆపోజిట్లోనే రెండు ఉంటాయండి, సపరేట్ సపరేట్గా అయితే ఉండవు. ఇంకా మేము వెళ్ళిన రోజు ఇంకా పూలు పళ్ళు అయితే రేట్లు అయితే చాలా దారుణంగా ఉన్నాయండి. ఏవి తీసుకున్న పూలు అయితే పావు వంద పావు వంద, ఇంకా బేరాలు ఆడటానికే లేదండి. ఇంకా సరే ఇది తప్పదు కదా ఇంకా అని చెప్పి మాకు కావాల్సిన పూలన్నీ తెచ్చేసుకున్నాము. ఆ పూలల్లో మాకు చామంతులు, అలానే రోజా పూలు, ఇంకా బంతి పూలు అయితే తీసేసుకున్నామండి. ఆ మూడు పావు పావు అయితే తెచ్చేసుకున్నాము. తర్వాత ఇంకా ఎదురుగానే ఫ్రూట్ మార్కెట్ కూడా ఉంది కదా, సో అక్కడికి వెళ్ళి మేము యాపిల్స్, అలానే ప్రోమోగ్రానైట్, బనానాస్ అయితే తీసేసుకున్నామండి. ఇక్కడ మేమైతే బ్యాక్ డ్రాప్ ఒకటి ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నాం తమలపాకులతో. అందుకని ఆ తమలపాకులు కూడా ఒక కట్ట అయితే తీసేసుకున్నామండి. కొంచెం పెద్దగా వస్తుంది కట్ట. తర్వాత ఇంకా వీడియోలో చూపిస్తాను ఇంకా మేము ఏమేం చేసాము, ఆ రోజు నైట్ అంతా మేము కూర్చొని ఎలా ప్రిపేర్ చేసుకున్నాం అనేది అయితే చూపిస్తాను మీకు. ఇంకా నైట్ అయితే మేము చాలా పెద్ద కుస్తీయే పడుతున్నామండి. ఫస్ట్ అయితే ఈ అట్టపెట్టెలన్నీ బయట నుంచి తెచ్చుకున్నాము. మన పామ్ ఆయిల్ బాక్సెస్ వస్తాయి కదా అండి, ఆ బాక్సెస్ అన్నీ దాదాపు ఒక 18 పీసెస్ దాకా తెచ్చుకున్నాము. తెచ్చుకొని అవన్నీ ఇట్లా మొత్తం ఓపెన్ చేసి ఉంటాయి కదా, మొత్తం గమ్ టేప్ వేసి అతికిచ్చేసుకుంటున్నాము. సో దీంతో ఏంటంటే మేము స్టెప్స్ వారీగా బొమ్మలు కలువుకు పెడతారు కదా స్టెప్స్ వారీగా, సో అలా మేము పెట్టుకుందామని మా ప్లాన్ అనమాట. సో ఇలా బాక్సెస్ అన్నిటికీ గమ్ టేప్ వేసేసి ఫస్ట్ అయితే అరేంజ్ చేసేసుకోవాలి. సో చూడటానికి సింపుల్గా ఉన్న చేసేటప్పుడు అయితే చాలా టైం పడుతుందండి ఇది. ఈ బాక్సెస్ అన్నీ ఇలా చేసేసుకొని ఫస్ట్ అయితే ఒక పక్కనైతే పెట్టేసుకున్నాము. తర్వాత దాన్ని ఎట్లా స్టిక్ చేయాలి ఏంటి అనేది తర్వాత ఆలోచించుకుందాంలే, ఫస్ట్ ఈ పని అయితే అయిపోతుంది కదా అనుకున్నాం. ఫస్ట్ చూసారా ఇవన్నీ స్టిక్ చేసేసి అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడు మేము ఆ స్టెప్స్కి ఎలా అరేంజ్మెంట్ చేసుకోవాలో చూసుకున్నామండి. చూసారా, ఫస్ట్ రో వచ్చేసరికి టోటల్ 9 బాక్సెస్ వచ్చినాయి. తర్వాత 4 బాక్సెస్, తర్వాత ఒక బాక్స్. ఇప్పుడు అవన్నీ మేము బాక్సెస్ ఏంటంటే సింగిల్ సింగిల్ పీస్ పెట్టేసాము. ఇప్పుడు అవన్నీ కదలకుండా మొత్తం మళ్ళీ అరేంజ్ చేసుకోవాలి కదా. సో దానికి మేము ఏం చేసామో కూడా చెప్తాను. తర్వాత ఇక్కడ మా చెల్లి అయితే బ్యాక్ డ్రాప్ చేద్దాం అనుకున్నాం కదా, దానికి థర్మోకోల్ షీట్ పెట్టుకొని మార్కింగ్ అయితే చేసుకుంటున్నామండి. ఎంత బారు కావాలి, ఎంత పొడుగు కావాలి అనేది మా చెల్లి పట్టుకుంటే నేనైతే మార్కింగ్ చేసేస్తున్నాను. సో అది కూడా పక్కన పెట్టేసుకున్నామండి మార్కింగ్ చేసేసుకొని. ఇప్పుడు ఏంటంటే ఈ బాక్సెస్ వీటన్నిటిని సింగిల్ పీస్గా చేసాం కదా, ఎలా అతికిచ్చాం అనుకుంటున్నారా? దీని మొత్తానికి పైనుంచి కిందకి మొత్తం గమ్ టేపు ఒక 2-3 టైమ్స్ అయితే చుట్టేసామండి. ఇది కొంచెం కష్టమైన పార్ట్. ఇందులో అవన్నీ పక్కకు జరిగిపోతూ ఉంటాయి. సో కొంచెం అడ్జస్ట్ చేసుకుంటా ఒక్క పర్సన్ అయితే చేయలేరండి. నాకైతే మా చెల్లి తోడుంది కాబట్టి కొంచెం ఈజీ అనిపించింది. పాపం మ్యాక్సిమం వర్క్ అంతా అమ్మాయే చేసిందండి. నేనేదో పై పైన కొంచెం అందించడం అట్లా చేశాను. దానికి ఇలాంటివి అంటే చాలా ఇంట్రెస్ట్, అందుకని చెప్పి మొత్తం తనే చేసుకుంది. ఇప్పుడు చూసారా, నేను మొత్తానికి చూడండి ప్లాస్టర్ అయితే వేసేస్తున్నాను. తనైతే ఇంకా కదలకుండా గట్టిగా అయితే పట్టేసుకుంటుంది. ఇంకా ఎట్లా వేయాలి ఏంటి అది పొజిషన్స్ కూడా అదే నాకు సజెషన్స్ ఇస్తుంది.
థర్మోకోల్ ఇందాక మార్కింగ్ పెట్టుకున్నాం కదండి, దానికి తగ్గట్టుగా ఇక్కడ మేమైతే నైఫ్తో అయితే కట్ చేసేసుకుంటున్నాము. కట్ చేసుకొని ఈ టూత్పిక్ సహాయంతో ఇప్పుడు 2 పోర్షన్స్గా అయితే వచ్చినాయి కదా, వాటిని ఈ టూత్పిక్స్ గుచ్చేసి దానికైతే అటాచ్ చేసుకుంటున్నాము. పర్లేదండి, బాగానే స్టిక్ అయింది. మరి అంటే అసలు గ్యాప్ రానంతగా అయితే అవ్వలేదు, కానీ ఓకే ఓకే. తర్వాత మళ్ళీ దాని మీద ఏం చేసామంటే కొంచెం లూజ్గా అనిపించింది, అందుకని టేప్ అయితే వేసేసి దాన్ని ఫస్ట్ కవర్ అయితే చేసేసుకున్నామండి. సో ఇదంతా మాకు నైట్ అయిపోయేసరికి ఆల్మోస్ట్ 1 అయితే అయిందండి. ఇంకా అవి ప్లేన్ అట్టపెట్టెలు పెడితే బాగుండవని మేము ఇట్లా రెడ్ కలర్లో సాటిన్ శారీ అయితే తీసేసుకున్నాము. తీసుకొని అసలు ఎలా కవర్ అవుతుంది ఏంటి, పక్కన ఏమన్నా గ్యాప్స్ వస్తున్నాయా ఓకేనా అనేది ఫస్ట్ చూసుకుంటున్నాము, మళ్ళీ రేపంతా హడావిడి పడకుండా. అలానే మేము ఇక్కడ కలసంకి జాకెట్ పీస్తో చీరలాగా వేసి కడదాం అనుకున్నామండి. సో ఇంకా అది రేపొద్దునైతే కొంచెం లేట్ అవుతుంది కదా, అందుకని చెప్పి మా చెల్లి అది కూడా ఈరోజే చేసేసుకొని పెట్టుకుందామని చెప్పి అంది. అందుకని తను ఇక్కడ జాకెట్ పీస్ అయితే తీసేసుకొని ఫ్రిల్స్ అయితే పోసి ఆ కలసం చెంబు ఉంది కదా దానికైతే పెట్టేస్తుంది. సో ఇది కూడా కొంచెం కష్టంగానే అనిపించిందండి నాకు, కొంచెం డ్రేపింగ్ కొంచెం కష్టం, అందుకని అన్నీ అమ్మాయి అయితే చేసుకుంటుంది. ఇది ఈజీగా నాకు 45 మినిట్స్ అయితే పట్టిందండి. ఈ ఫ్రిల్స్ ఇట్లా తీసుకోవటము, మళ్ళీ ఆ కలసానికి చూసుకుంటా పెట్టటము, ఇదంతా మేము ఒక వీడియోలో చూసాము. ఇంకా ఆ వీడియోలో వాళ్ళు ఎలా చూపించారో అలా అయితే చూసి చేసేసాము. సో ఈ కలసము ఫస్ట్ చూసినప్పుడు కొంచెం ఏంటో యావరేజ్గా ఉంది, కానీ మొత్తం అన్నీ సెట్ చేసిన తర్వాత అయితే సూపర్గా వచ్చిందండి. సో వీడియో మొత్తం చూస్తే ఆ కలసం ఎలా ఉందో కూడా లుక్ మీకే తెలిసిద్ది.
ఇంకా మేము నైట్ పడుకునేసరికి 12:30 అయితే అయిందండి. ఇంకా మార్నింగ్ 4:30కే లేచేసాము. ఇంకా మా అమ్మ అయితే బయట ముగ్గు అయితే వేసేసింది. తర్వాత మేమైతే ఇంకా వంట పనుల్లో కూర్చున్నాము. మా చెల్లి అయితే నేను ఇక్కడ ఈ బ్యాక్ డ్రాప్ చేసుకుంటూ ఉంటాను, మీరు వంట సెక్షన్ చేసేసుకోండి అంది. తనే ఇంకా గుండు పిన్నులు తెచ్చి ఇంకా మొత్తం ఆ థర్మోకోల్ షీట్ అంతా ఆ తమలపాకులు అయితే గుచ్చేసుకోవాలండి. నిజంగా అండి చాలా టైం పట్టింది. ఏంటో మనకి బయట వాళ్ళు చేస్తుంటే దీనికి ఇంత తీసుకుంటారా కాస్ట్ అని చెప్పి అనుకుంటాము. కానీ చిన్నగా ఒక్కొక్కటి అది ఊడిపోకుండా గుచ్చటం అనేది చాలా కష్టమైన పని. తనకి ఈజీగా ఒక 1.5 అవర్ అయితే పట్టిందండి. అది మళ్ళీ సెట్ చేసుకుంటా గుండు సూదులు మళ్ళీ కొంచెం లోపలికి వెళ్ళిపోతే ఆకు బయటకు వచ్చేసిద్ది. అలా రాకుండా చిన్నగా చూసుకుంటా సెట్ అయితే చేసుకుందండి. బ్యాక్ డ్రాప్ అయితే నిజంగా అండి అసలు చూస్తే ఎంత బాగుందో, ఎన్ని కాంప్లిమెంట్స్ వచ్చినాయోనండి ఈ బ్యాక్ డ్రాప్స్కి. మేము అనుకున్నాం ఇంత చిన్న చేయడానికి ఇంత టైం పట్టింది, అలానే ఈ ఫంక్షన్స్లో పెద్ద పెద్దవి చేస్తూ ఉంటారు, ఇంకా వాళ్ళు ఎంతసేపు చేస్తారో ఒక్కొక్క దాన్ని అని అయితే అనేసుకున్నాము. ఇంకా తర్వాత అమ్మవారికి ప్రసాదాలు అయితే చేస్తున్నామండి. ఇక్కడ నేనైతే ఇంకా పూర్ణం బూరెలకి అవైతే బాల్స్ అయితే చేసిచ్చానండి. ఇంకా మా అమ్మ అయితే ఇంక ఇక్కడ గారెలు అయితే వేసుకుంటుంది. తర్వాత ఇంకా పూర్ణం బూరెలు కూడా వేసేసి ఆ వంటంతా ఇంకా ఆమె చేసిందండి. ఇంకా పై పైన పండ్లు అవి కట్ చేసి ఇయటం ఇవి చేయటం అని అయితే నేనైతే చేసేసాను. సో నిజంగా అండి ఇలా పండగ చేసుకునేటప్పుడు అందరూ పక్కన ఉంటే ఎంత బాగుంటుందోనండి. మా చెల్లి పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం అండి వరలక్ష్మి వ్రతానికి ఉండటము. అందుకని కొంచెం గ్రాండ్గా చేసుకుందామని అనుకున్నాను. అందుకని చెప్పి ఇంకా మేము ఇవన్నీ అయితే చేస్తున్నాము. మామూలుగా అయితే మా అమ్మగారు ఒక్కళ్ళే ఉంటారు కదా, ఆమె అయితే పొంగల్ పెట్టేసుకొని అయితే ఊరుకునేది. ఇంకా మేమున్నామని చెప్పి స్పెషల్ ఐటమ్స్ అన్నీ చేసేస్తుంది. ఇంకా నేను కూడా స్నానం చేసి మామూలుగానే రెడీ అయ్యానండి. శారీ తర్వాత కట్టుకుందాంలే పూజ టైంకి అనుకున్నాను. ఇంకా ఆ రోజు ఏంటంటే పవర్ ఫ్లక్చుయేషన్స్ వల్ల కొంచెం పవర్ అయితే మాకు పోతా వస్తూ ఉంది. అందుకని చాలా చిరాగ్గా ఉందండి. ఇంక ఇక్కడ ఇవన్నీ అయితే బాక్సెస్ కొంచెం అన్ఈవెన్గా ఉంటే మళ్ళీ థర్మోకోల్ షీట్స్ పెట్టి దాన్ని అరేంజ్ అయితే చేసేసుకుంటున్నాము. ఇంకా మా అమ్మ అయితే పక్క నుంచి ఒకటే గోల, టైం అయిపోతుంది తొందరగా సెట్ చేసుకోండి పూజ టైం అయిపోతుంది అని. ఇంకా చీరేస్తే ఒక పక్కన బాక్సెస్ కనిపిస్తున్నాయని మా చెల్లికి ఒక రెడ్ చున్నీ ఇచ్చాను. సో అది కూడా అది సెటప్ చేసేసిందండి. ఇంకా స్టెప్స్ వారీగా ఏం పెట్టాలో కూడా తనే డిసైడ్ చేసి చెప్పింది. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ అయితే నేనైతే అరేంజ్ చేసేసుకున్నాను.
ఫస్ట్ స్టెప్లో అయితే అమ్మవారి ఫోటో అయితే పెట్టి గాజుల మాల అయితే వేసామండి.
సో చూడటానికి ఇట్లా సింపుల్గా కనిపిస్తుంది కానీ చాలా టైం పట్టిందండి మాకు ఇదంతా.
తర్వాత దీపాలు అయితే పెట్టి
అమ్మవారిది కలశం ప్రిపేర్ చేసాం కదా ముందు రోజు నైట్, అది ఫేస్ పక్కన అమ్మవారిది చిన్నది బ్రాస్ ఐడిల్ తీసుకున్నానండి. అదైతే పెట్టేశాను. కొంచెం రైస్ అయితే వేసేసి కింద ఇంకా కాయలు, పూలు, అలానే జాకెట్ పీసెస్, ఇంకా లాస్ట్లో అమ్మవారికి తీసుకున్న చీర ఉంది కదా, అది కూడా పెట్టేసుకున్నాము. ఇంకా నేనైతే దీపారాజన అయితే చేసేస్తున్నానండి. దీపారాజన చేసిన తర్వాత ఇంకా ఇంటికి చుట్టాలను అయితే పిలిచాము. సో వాళ్ళందరినీ భోజనానికి రమ్మన్నాము. అందరూ అయితే వచ్చారండి. నిజంగా అండి, ఇట్లా సంవత్సరంలో 1-2 సార్లు అయినా ఇలా అందరం కలిసి కూర్చొని భోజనం చేస్తుంటే నాకు ఎందుకో చాలా హ్యాపీగా ఉంటుంది. నాకు ఇట్లా అందరితో కలిసి తినడం అంటే చాలా ఇష్టము. ఇంకా ఆ రోజు మేము చేసిన ఐటమ్స్ అన్నీ అయితే చాలా బాగున్నాయి. అలానే మా అమ్మవారిని చూసి కూడా అందరూ చాలా బాగా చేశారా, చాలా బాగా చేశారా అని అంటే ఆ ఫీల్, మేము పడిన కష్టం అంతా అయితే మర్చిపోయామండి. అంత హ్యాపీనెస్ వస్తుంది. ఇంకా నేను పూజ చేసేటప్పుడు రెడీ అవుదాం అనుకున్నాను, చెప్పాను కదండి, పవర్ ఫ్లక్చుయేషన్స్ వల్ల చాలా ఇరిటేషన్గా ఉంది, అందుకని రెడీ అవ్వలేకపోయాను. మాకు ఇంకా నైట్ 6:30-7కి అయితే పవర్ వచ్చిందండి. సరే ఇంకా అప్పుడేం రెడీ అవుతానని చెప్పి ఇంకైతే రెడీ అవ్వలేదు. ఈరోజు ఇంకా మేము స్పెషల్ సేవింగ్ చేసుకున్నాం అయితే కూడా చూపించేస్తాను.
ఇంకా ఆ రోజు స్పెషల్స్ అయితే వచ్చేసరికి ఫస్ట్ అయితే పాల తాలికలండి. స్వీట్తోనే స్టార్ట్ చేయాలి కదా, దాంట్లోకి కాంబినేషన్గా ముద్దపప్పు అయితే ప్రిపేర్ చేసుకున్నాము. నిమ్మకాయ పులిహోర అండి, పూర్ణం బూరెలు, అలానే మినప్పప్పుతో గారెలు అయితే ప్రిపేర్ చేసాము. అండ్ ఇంకా కర్రీస్లోకి వచ్చేసరికి రావినూతల ఫేమస్ చింతకాయ పచ్చడి, ఇవన్నీ రోటి పచ్చళ్ళేనండి, రోట్లో వేసే నూరారు. And gongura chutney, white rice and ఇంకా లాస్ట్లో రసము. ఇంకా పెరుగు అయితే చెప్పనవసరం లేదు కదా, అది లేకపోతే మన మీల్స్ అనేవి కంప్లీట్ అవ్వవు. అండ్ వీటిలో మధ్య మధ్యలో వేసుకోవటానికి నెయ్యి అండి. సో చూసారా, అందరం అలా కలిసి కూర్చొని తింటున్నాం. ఏం నేను కనిపించట్లేదు అనుకుంటున్నారు కదా, వీడియో తీస్తుంది నేనేనండి. వీళ్ళందరికీ ఆకలేసి ముందే కూర్చేసుకున్నారు. సో అందరినీ అయితే వీడియో తీస్తున్నాను. చూసారా ఎంత బాగా ఎంజాయ్ చేసామో మా వరలక్ష్మి వ్రతాన్ని. సో మీరు కూడా మీ వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారో అయితే నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేసేయండి వ్యూయర్స్. బాయ్.